ಎನ್ನಿಕೆ ಬ್ರಾಯ್ಡ್ ನರೇಶ್ ಕಂಟೆಂಟ್ ಫೋಟೋ ಹಾಕಿಸ್ತಾನೆ ಏನನ್ನಾ ಹೇಳಿ ವಿಜಯಂದ್ರ ಕಂಟೆಂಟ್ ಫೋಟೋ ಹಾಕಿಸ್ತಾನೆ ಕಂಟೆಂಟ್ ಅವರು ಹೇಳಿ ಹಚ್ಚು ಮಂದಿ ದಾಖಲೆ ಮಾತಾಡನೆ ಹೊರಟು ದೂರ ಹೋಗುತ್ತೆ ఎవరైతే బాగుపరచగలరు ఎవరైతే ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చగలరో అని తెలుసుకుని ప్రజలంతా ఎన్డీఏ కూటమికి సంపూర్ణమైన మెజార్టీతో అధికారాన్ని ఇచ్చారు మరి ఆ అధికారాన్ని ప్రజల కోసం ఆహర్నిష్లు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు మాకు దశా దిశ ఉద్దేశించింది కూడా మీరెక్కడా కక్ష సాధింపు చర్యలకు వెళ్లొద్దండి అభివృద్ధి ధ్యేయంగా వెళ్ళండి ప్రజలకి ఏమవసరమో ప్రజల దగ్గరికి వెళ్ళండి ప్రజల సమస్య తెరుచుకుని పరిష్కారం వైపు వెళ్ళండి అని చెప్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముప్పై ఆరు హత్యలు జరిగాయి అని చెప్పారు మరి ముప్పై ఆరు హత్యలు మేము ఓపెన్ ఛాలెంజ్ కూడా సిద్ధమని హోమ్ మినిస్టర్ గారు చెప్పారు అయ్యా జగన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే గారు మీ ముప్పై ఆరు మంది ఎఫ్ఐఆర్ తీసుకొని మా దగ్గరికి రాండి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం సమస్య పరిష్కారం పోదామంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొఖం లేక అసెంబ్లీ జరుగుతోంది గతంలో ఓడిపోయిన రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలుగా ప్రజల కోసం పోరాటం చేశారు అసెంబ్లీలో తెలుగుదేశం నాయకులు కూడా పోరాటం చేశారు మరి ఇదే జగన్మోహన్ అసెంబ్లీలోకి వచ్చి చర్చించి ప్రజల కోసం పోరాటం చేయకుండా ఢిల్లీలో పోయి నిరసన తెలియజేస్తే ఎవరు పలకరు అది సమస్య పరిష్కారమా మరి జగన్మోహన్ రెడ్డికి ముఖం చాటేసేదాని కోసం అసెంబ్లీలోకి రాలేక ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా వైట్ పేపర్లు ఏడు రిలీజ్ చేశారు ఎక్కడ చూసిన అవినీతి తోడుతూ ఉంటే బయటకు వస్తా ఉంది అవినీతి ఎన్ని వేల ఎన్ని లక్షల కోట్లు ఈ రోజు అప్పు కనిపిస్తుందో మన అందరికీ తెలుస్తూనే ఉంది మరి నేను రెండు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు బటన్ నొక్కేనన్న జగన్మోహన్ రెడ్డి మరి తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు అప్పు తేలుతా మరి ఆ డబ్బులు ఎక్కడ పోయినాయో మరి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై మంది ఎమ్మెల్యేలకి ఎంపీలకే తెలుస్తుంది ప్రజల్లోకి రాలేక అసెంబ్లీలోకి రాలేక జగన్మోహన్ రెడ్డి గారు చాటేస్తున్నారనే విషయం మీకు తెలియజేస్తాను మన పెనుగొండ గురించి మన అందరికీ తెలుసు అందుకే గత నలభై ఐదు రోజులుగా పెనుగొండకి ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి అప్పుడుకెళ్ళాలి ఏ విధంగా అయితే ఎంతో చరిత్ర కైన పెనగొండ రూపురేఖలు మార్చాలనే సంకల్పంతోనే మున్సిపల్ మినిస్టర్ గారుతో మాట్లాడాం అదే విధంగా ఆయన కూడా కొంచెం మిగులు కూడా కేటాయించారు అదే విధంగా డివైడర్ మధ్యలో ప్లాన్ ఒక పక్క లైటింగ్ ఒక పక్క కాలేజీ జూనియర్ కాలేజీ గ్రౌండ్ కూడా అభివృద్ధి చేయాలనే సంకల్పంతోనే ఈరోజు ఇక్కడ కూడా ఇచ్చాం ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం అదేవిధంగా ఎందుకంటే ఇక్కడ అనేక మంది వాకింగ్ వస్తుంటారు క్రీడాకారులు కూడా చాలా మంది ఉన్నారు చాలా ఇబ్బంది పడుతున్నారు అనే విషయం కూడా మాకు తెలుసు ఆ ఉద్దేశంతో దీన్ని అందరికీ ఉపయోగపడే విధంగా మంచి వాతావరణంలో వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి ఒక మనశ్శాంతి ఒక ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు అవన్నీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం అదేవిధంగా నేను పెనుగొండ మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే మీరు అందరూ మాకు సహకరించండి ఖచ్చితంగా మీరు ఏమైతే అనుకున్నారో అవన్నీ మేము నెరవేరుస్తాం నేను ఇక్కడ ఇచ్చేసిన షాపు ఓనర్స్ కావచ్చు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మీరు కూడా బాధ్యత వహించండి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చాలా చోట్ల డస్ట్బిన్లు కూడా ఏర్పాటు చేశాం కాబట్టి అందరూ సహకరిస్తే మన మున్సిపాలిటీని మనం అన్ని విధాలుగా కాపాడుకుందాం ఒక ఆరోగ్యం ఒక పొక్క పరిశుభ్రత రెండు విధాలుగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం ఒక మున్సిపాలిటీకి మాకు అందరూ మీరు సహకరించి మన పెనుగొండ నియోజక పెనుగొండ మున్సిపాలిటీని అభివృద్ధి బాటులో తీసుకెళ్దామని కోరుకుంటున్నాను